బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసింది. ఇక నబీల్కి అన్లిమిటెడ్ స్వీట్స్ అయితే బిగ్ బాస్ అందించేస్తూ ఇకపై నుండి నీకు స్వీట్స్ పనిష్మెంట్ బ్రేక్ చేస్తున్నాము అంటూ చెప్పడం జరిగింది. ఇక హౌస్ లోపలికి అడుగు పెట్టేసిన నబీల్ మదర్ అయితే నిఖిల్ కోసం షాకింగ్ విషయాలు రియలైజ్ చేసేసరికి ఒక్కసారిగా హౌస్ అంతా కంగు తింటూ వచ్చేస్తున్నారు. అయితే నబీల్ ఇప్పటికే ఎనభై రోజుల తర్వాత తన మదర్ని చూడడంతో చాలా హ్యాపీగా ఉందని, ఈ మిక్స్డ్ ఫీలింగ్స్ ఏంటో అర్థం కావట్లేదు అంటూ బిగ్ బాస్కి చెప్తూ ఎమోషనల్ అవుతాడు. మరోవైపు టేస్టీ తేజకి ఫ్యామిలీ వీక్ లేదని చెప్పడంతో నబీల్ మదర్ని చూసి చాలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఎందుకంటే టేస్టీ తేజకి తన మదర్ని బిగ్ బాస్ హౌస్ లోపల తెచ్చి చూపించడమే తన పెద్ద డ్రీమ్ అంటూ చెప్పడం జరుగుతుంది. ఇకపోతే నబీల్ మదర్ తనని పక్కకి తీసుకుని వెళ్ళి సీక్రెట్గా అయితే హౌస్మేట్స్ కోసం కొన్ని విషయాలు చెప్తుంది. నువ్వు గతంలో సోనియాకి ఇచ్చి పడేసిన విధానంతో నువ్వు ఒక్కసారిగా హైప్లోకి వచ్చేసావురా, కానీ ఇప్పుడు నువ్వు నిఖిల్తో మళ్ళీ ఫ్రెండ్షిప్ చేయడం నీకు అది మైనస్గా మారుతుంది అంటూ, మరొక వైపు అయితే నిఖిల్ టాప్ వల్ల నడుస్తున్నాడు అని, ప్రస్తుతం గౌతమ్ కూడా క్రేజ్లో నడుస్తున్నాడు అనే విషయం అయితే ఇండైరెక్ట్గా హింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా హౌస్ లోపలికి వచ్చిన పనులన్నీ కానిస్తూ కనిపిస్తున్నారు ఫ్యామిలీ వీక్.